రక్షా బంధన్ అన్నదమ్ముల ప్రేమ, మధురమైన జ్ఞాపకాల పండుగ. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులు తమ సోదరి చేతులకు రాఖీని కట్టి తమను రక్షించమని కోరుతారు. మొదట రాఖీ పండగ ఎలా వచ్చింది, ఎక్కడ జరిగింది అంటే, లక్ష్మీదేవి అసురరాజు బాలికి తొలిసారిగా రాఖీ కట్టింది. ఆ రోజు నుంచి రక్షా బంధన్ జరుపుకుంటారు. ఈ సంవత్సరం రక్షా బంధన్ ఆగస్టు 9వ తారీఖున జరుపుకుంటున్నారు. ఈ పవిత్రమైన ప్రత్యేకమైన పండుగలో మనం కొన్ని నియమాలు పాటించాలి. కానీ నేడు ఈ నిబంధనలను ఎవరూ పాటించడం లేదు. అయితే సోదరుడి ఏ చేతికి రాఖీ కట్టాలో తెలియాల్సి ఉంది. సోదరి సోదరుడి కుడి మణికట్టుకు మాత్రమే రాఖీ కట్టాలి. శరీరం యొక్క కుడివైపు పవిత్రమైనది, సానుకూల శక్తిని నిర్వహిస్తుంది. అందువల్ల అన్ని మతపరమైన కార్యకలాపాలు కుడి చేతితోనే నిర్వహిస్తారు. శరీరం యొక్క కుడివైపు మరింత నియంత్రణ కలిగి శక్తిని కలిగి ఉంటుంది. కావున భగవంతుడు కుడి చేతితో చేసే ధర్మాన్ని, సత్కార్యాలను స్వీకరిస్తాడు. ఆలయ పూజల సమయంలో పసుపు తాడును కుడి చేతికి మాత్రమే కట్టుకుంటారు. శాస్త్రాల ప్రకారం రాఖీ తాడుని కుడి చేతికి మాత్రమే కట్టాలి. రాఖీ కట్టేటప్పుడు సోదరుడి కుడి చేతికి రాఖీ కట్టడం శుభప్రదమని గుర్తుంచుకోవాలి. మత విశ్వాసాల ప్రకారం కుడి చేతి మతం ద్వారా చేసే విరాళాలు భగవంతునిచే అంగీకరింపబడతాయి. మతపరమైన వేడుకల తర్వాత కట్టే తాడును కుడి చేతికి కూడా కట్టడానికి కారణం ఇదే. అలాగే రక్షా బంధన్ రోజున కుడి చేతికి రాఖీ తాడి కట్టుకోవడం మంచిది. రక్షా బంధన్ నాడు శని సూర్యుల కలయిక ఈ 5 రాసుల వారికి సంవత్సరం చివరి వరకు శుభమే. సూర్య శని యోగ ఆగస్టు 9న రక్షా బంధన్ రోజున గ్రహాల రాజు సూర్యుడు, న్యాయదేవుడు శని అద్భుతమైన కలయికను సృష్టిస్తున్నారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజున శని సూర్యుడు ఒకరికొకరు 9వ, 5వ స్థానాల్లో పాల్గొంటారు. ఇది నవపంచం యోగాన్ని సృష్టిస్తుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, రాశిచక్ర గుర్తులు, నక్షత్ర రాశులు మార్పులు చాలా ముఖ్యమైనవి. ఈ క్రమంలో సూర్యదేవుడు ప్రస్తుతం చంద్రరాశి కర్కాటకంలో ఉన్నాడు. శనిదేవుడు మీనంలో తిరోగమనంలో ఉన్నాడు. రక్షా బంధన్ రోజున రెండు గ్రహాల నవపంచం యోగం 5 రాశులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశులు 2025 చివరి వరకు ప్రయోజనం పొందుతాయి. ఇల్లు, వాహనం కొనాలనే కోరిక నెరవేరుతుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు, శని రెండు శక్తివంతమైన, ప్రభావవంతమైన గ్రహాలుగా పరిగణింపబడుతున్నాయి. వీరి కదలిక, స్థానం వ్యక్తుల వివిధ అంశాలను ప్రభావితం చేస్తాయి.
సూర్యదేవుడు శని తండ్రి. ఇప్పుడు ఈ రెండు గ్రహాలు నవపంచం యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. ఇది రక్షాబంధన్ సందర్భంగా చాలా శుభప్రదంగా నిరూపింపబడతాయి. ఈ శుభ కలయిక కొన్ని రాసుల వారికి చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ కాలంలో ఈ రాశి వారు జీవితంలోని అనేక రంగాల్లో అపారమైన విజయాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ యోగం ఏ ఏ రాసుల వారికి ప్రయోజనం చేకూరుస్తుందో తెలుసుకుందాం. మేషం. రక్షాబంధన్ 2025 సందర్భంగా సూర్యుడు శని ఏర్పడిన నవపంచమ యోగం మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మేషరాశి వారి కంటే శని 12వ 13వ వంతులో ఉన్నాడు. కానీ ఈ కాలంలో శని తిరోగమనంలో ఉండటం వల్ల ప్రతికూల ప్రభావాల నుండి శాంతి ఉంటుంది. వారి జీవితంలో తలెత్తే అన్ని ఇబ్బందుల నుండి మీరు ఉపశమనం పొందగలరు. ఈ కాలంలో ఊహించని ఖర్చులను సమర్థవంతంగా నిర్వహింపగలుగుతారు. మీరు ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్యను ఎదుర్కోరు. వివిధ కార్యకలాపాల్లో పాల్గొనడానికి ఉత్సాహంగా ఉంటారు. మిథున రాశి. ఈ రాశి వారికి సూర్యుడు శని ఏర్పడిన నవపంచమ యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో శని తిరోగమన స్థితిలో ఉంటాడు. దీని కారణంగా కార్యాలయంలో వివిధ మార్పులు సంభవించవచ్చు. మీ ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా అందుబాటులో ఉండవచ్చు. మీ ప్రభుత్వ పనిలో ఏదైనా నిలిచిపోయినట్లయితే అది ఈ కాలంలో పూర్తవుతుంది. డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. వివిధ పర్యటనల నుండి గొప్ప ప్రయోజనం పొందే అవకాశం ఉంది. దీనితో పాటు మీ జీవితంలో ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. సింహరాశి. రక్షాబంధన్ రోజున ఏర్పడిన శుభయోగం కారణంగా సింహరాశి వారు జ్ఞానవంతులు అవుతారు. వారి తెలివితేటలతో అందరినీ ఆకట్టుకుంటారు. సొంత వ్యాపారం చేసేవారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు తల్లిదండ్రులు లేదా పిల్లలు అయితే మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతుంటే ఈ సమస్య తొలగిపోతుంది. కుటుంబంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ప్రతి పనిలో మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. శనిదేవుడి ఆశీస్సులతో మీ వ్యక్తిత్వం బలంగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కన్య. రక్షాబంధన్ 2025 సందర్భంగా నవపంచం యోగం కారణంగా కన్యా రాశి వారికి అడుగడుగునా అదృష్టం లభిస్తుంది. వారి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. పనిచేసే వ్యక్తులు తమ ఉన్నతాధికారులతో బలమైన సంబంధాలను కలిగి ఉంటారు. వారు తమ లక్ష్యాలన్నింటినీ సులభంగా సాధించగలరు. మీరు ఇల్లు లేదా ప్లాట్ కొనాలనుకుంటే ఈ యోగ శుభప్రభావం వల్ల మీ కోరిక నెరవేరుతుంది. ఈ కాలం కన్యారాశి వారికి ఆరోగ్యానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో వారు ఆరోగ్య సమస్యల్లో మెరుగుదలను అనుభవిస్తారు. మీ కుటుంబ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే అది కూడా ఇప్పుడే ముగుస్తుంది. మీనరాశి. ఈ రాశి వారికి నవపంచయోగం చాలా శుభప్రదంగా ఉంది. వారి నిలిచిపోయిన పనులన్నింటినీ ఇప్పుడు తిరిగి ప్రారంభించవచ్చు. మీనరాశి వారు శని రెండవ దశ గుండా వెళుతున్నారు. శుభ యోగ ప్రభావం కారణంగా శనిదేవుని అశుభ ప్రభావాలు తగ్గుతాయి. పనిచేసే నిపుణులు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అలాగే వ్యాపారవేత్తలు వివిధ ఒప్పందాల నుండి భారీ లాభాలను ఆర్జించి ఎటువంటి అడ్డంకులు లేకుండా తమ వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. ఈ కాలంలో వారు డబ్బు, పిల్లల జీవితం, కుటుంబం మరియు ఆరోగ్యం గురించి సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విదేశాల నుండి విజయం సాధించే అవకాశం ఉంది. మీ ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక్కడ అందించిన సమాచారం సాధారణ సమాచారం ఆధారంగానే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ధృవీకరించబడిన నిపుణుని సంప్రదించడం చాలా అవసరం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. ధన్యవాదాలు.